అన్న నమస్కారం అన్న, రేవంత్ రెడ్డి అన్న నమస్కారము. నేను పద్మారావు నగర్కి వెళ్ళి మాట్లాడుతున్నాను. మేమందరం హ్యాండిక్యాప్ట్ వాళ్ళము. మాకు ఇల్లు కిరాయికి ఎవరు ఇస్తలేదు. మరి మీరు ఇచ్చిన 4000 ఎటు సరిపోతలేదు. మరి మీరు నాలుగు ఎప్పుడు అన్నది మీరు 6000 ఇస్తాము, 6000 పెంచుతామని ఇంతవరకు ఇస్తలేదు. దయచేసి మా మీద దయ చూపి మాకు 6000 పెంచమని కోరుకుంటున్నామన్నా. ప్లీజ్ అన్న. ఎన్నో కష్టాలలో ఉన్నామన్నా, మేము ఎన్నో ఇబ్బందులలో ఉన్నాము. మాకు ఎవరు పనులు ఇస్తలేవు, ఏమి ఇస్తలేవు. దయచేసి మా మీద దయ చూపించమని కోరుకుంటున్నామన్నా. అన్న మళ్ళీ ఆంధ్రాలో పెంచినవన్నా పెన్షన్లు, మళ్ళీ ఇక్కడ పెంచలేదు. మళ్ళీ ఇక్కడ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు, ఇంతవరకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. మళ్ళీ మాకు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని మిమ్మల్ని అడుగుతున్నామన్నా. మళ్ళీ మాకు కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఇల్లు ఇవ్వాలని అనుకుంటున్నామన్నా. దయచేసి మా మీద దయ చూపించమని కోరుకుంటున్నామన్నా. దయచేసి మళ్ళీ మాకు ఇల్లు ఒకటి, పెన్షన్ ఒకటి దయచేసి త్వరలో ఇవ్వాలని కోరుకుంటున్నామన్నా.